హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈ రోజు వీడియోలో క్యారెట్ వేసి దోశని చాలా టేస్టీగా అండ్ హెల్తీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే పర్ఫెక్ట్ విధానం అర్థమవుతుంది. ఇప్పుడు లేట్ చేయకుండా ఈ దోశని ప్రిపేర్ చేయడం కోసం ఒక బౌల్ తీసుకోవాలి. అందులోకి ఒక గ్లాసు రేషన్ బియ్యాన్ని వేసుకోవాలి. హాఫ్ గ్లాసు మినపగుళ్ళని వేసుకొని వీటిని 2 టైమ్స్ శుభ్రంగా కడుక్కోవాలి. నెక్స్ట్ ఇందులోకి వేరే వాటిని యాడ్ చేసుకొని ఒక 6 అవర్స్ నానబెట్టుకోవాలి. నెక్స్ట్ వేరే బౌల్ తీసుకొని మనం బియ్యాన్ని ఏ గ్లాస్తో అయితే కొలుచుకున్నామో అదే గ్లాస్తో పావు గ్లాసు అటుకుల్ని వేసుకోవాలి. ఇందులోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి శుభ్రంగా కడుక్కోవాలి. నెక్స్ట్ ఇందులో ఉన్న వాటర్ మొత్తాన్ని వంచేసుకొని మనం తాగే వాటర్ని యాడ్ చేసుకోవాలి. వీటిని ఒక 1 అవర్ నానబెట్టుకుంటే సరిపోతుంది. 6 అవర్స్ తర్వాత ఈ బియ్యం మినపప్పు అన్నీ మంచిగా నానిపోయాయి కదా, మళ్ళీ వీటిని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ బియ్యాన్ని మినపప్పు మొత్తాన్ని ఇందులోకి వేసుకోవాలి. నెక్స్ట్ మనం నానబెట్టుకున్న అటుకుల్ని వాటర్తో సహా ఇందులోకి వేసుకోవాలి. మూత పెట్టుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. మిగిలిన బియ్యం పప్పులను కూడా నెక్స్ట్ బ్యాచ్ కింద మళ్ళీ గ్రైండ్ చేసుకొని ఇదే బౌల్లోకి వేసుకోవాలి. పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పిండిని మనం 8 to 10 hours పులయబెట్టుకోవాలి. మనం ముందు రోజు నైట్ కనుక పిండిని గ్రైండ్ చేసుకున్నట్టయితే నెక్స్ట్ డే మార్నింగ్ క్యారెట్ దోశని వేసుకోవచ్చు. నేను నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నాను. పిండి బాగా పులిసిపోయింది కదా, ఈ పిండి మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. పిండి బౌల్ నిండా వచ్చిందని చెప్పి నేను కొంచెం పిండిని వేరే బౌల్లోకి తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక 4 క్యారెట్లని పైన పీల్ తీసుకొని నీట్గా కడుక్కొని ఇలా రౌండ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. మూత పెట్టుకొని కొంచెమే వాటర్ని యాడ్ చేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఈ దోశ పిండిలోకి వేసుకోవాలి. క్యారెట్ని గ్రైండ్ చేసేటప్పుడు మరీ ఎక్కువ వాటర్ని యాడ్ చేస్తే కనుక పిండి లూజ్ అయిపోతుంది. వాటర్ కొంచెమే యాడ్ చేసుకొని క్యారెట్ని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక స్పూను ఉప్పు వేసుకోవాలి. ఒక అర స్పూను జీలకర్ర వేసుకొని ఈ క్యారెట్ మొత్తం ఈ పిండిలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. మనం పిండిని మరీ లూజ్గా గ్రైండ్ చేసుకున్నా కానీ లేదంటే క్యారెట్లో ఎక్కువ వాటర్ వేసి లూజ్గా అయినా కానీ మనకి దోశలు అంత పర్ఫెక్ట్గా రావండి. మనం దోశల పిండిని ఏ విధంగా అయితే ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ అదే కన్సిస్టెన్సీలో పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని కలుపుకున్నాక ఈ బౌల్ని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చట్నీని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. నెక్స్ట్ 2 పచ్చిమిర్చిని సగానికి తుంచుకొని వేసుకొని గ్యాస్ మీడియం ఫ్లేమ్లో ఈ పచ్చిమిర్చిని ఫ్రై చేసుకోవాలి. ఈ మిర్చి ఫ్రై అయ్యాక ఇందులోకి కొన్ని పల్లీల్ని వేసుకొని గ్యాస్ లో ఫ్లేమ్లోనే ఈ పల్లీల్ని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇవి ఫ్రై అయ్యాక ఇందులోకి కొంచెం కరివేపాకు, ఒక అర స్పూను జీలకర్ర వేసుకోవాలి. 4-5 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఈ పల్లీల్ని మనం లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటేనే బాగా ఫ్రై అవుతాయి. నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ బౌలు పుట్నాల పప్పును వేసుకొని ఒక 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఒక 1 మినిట్ తర్వాత ఇవన్నీ ఫ్రై అయ్యాక గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని ఇవి కంప్లీట్గా ఆరిపోయాక ఒక మిక్సీ జార్లోకి ఈ పల్లీల్ని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం చింతపండుని వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చట్నీ మొత్తాన్ని గ్రైండ్ చేసుకున్నాక ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి మిక్సీ ఆన్ చేసి ఆఫ్ చేయండి. కొత్తిమీర తగిలితే లైట్గా మనకి చట్నీ బాగుంటుంది. ఇప్పుడు ఈ చట్నీలోకి పోపు పెట్టడం కోసం స్టవ్ మీద అదే ప్యాన్లో ఇంకొక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూను మినపప్పు, అర స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ వేగాక 2-3 ఎండుమిరపకాయలని వేసుకోవాలి. ఫైనల్గా కొంచెం కరివేపాకు వేసుకొని ఈ పోపు మొత్తం వేగాక గ్యాసు టర్న్ ఆఫ్ చేసుకొని ఈ పోపు మొత్తాన్ని చట్నీలోకి వేసుకొని కలుపుకోవాలి. అంతే అండి, క్యారెట్ దోశల్లోకి చట్నీ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దోశలు వేయడం కోసం స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక ఒక ఉల్లిపాయను తీసుకొని ఇలా రుద్దుకోవాలి. ఒక చిన్న టిప్ అండి, మనం ఎప్పుడు దోశలు వేసినా కానీ ఇలా ప్యాన్కి ఉల్లిపాయ రుద్దుకోవడం వల్ల ప్యాన్ పాడవకుండా ఉంటుంది. నెక్స్ట్ పిండిని తీసుకొని 2 గరిటెలు వేసుకొని వీలైనంత పలచగా ఈ దోశని వేసుకోవాలి. మనం దోశ వేసేటప్పుడు గ్యాస్ మీడియం ఫ్లేమ్కి టర్న్ చేసుకోండి. దోశ కాలాక దానిపైన ఆయిల్ని వేసుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ వచ్చాక దోశని ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇదే పిండితో సెట్ దోశ అయినా వేసుకోవచ్చండి. ఇలా దోశ రెండు వైపులు కాలాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగిలిన పిండితో మనకి ఎన్ని కావాలంటే అన్ని దోశల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ క్యారెట్ దోశలు చూడడానికే కాదండి, తినడానికి కూడా చాలా బాగున్నాయి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. ఇలా రెడీ అయిపోయిన దోశల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని మనం ప్రిపేర్ చేసిన చట్నీతో తిన్నామంటే చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ఇలా క్యారెట్ దోశల్ని ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి.
jonna dosa అండ్ చట్నీని చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను.
తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ అండి. ఇప్పుడు లేట్ చేయకుండా ఈ జొన్న దోశని ప్రిపేర్ చేయడం కోసం ఒక బౌల్ తీసుకొని అందులోకి 2 గ్లాసులు జొన్నల్ని వేసుకోవాలి. నేనైతే తెల్ల జొన్నలు తీసుకుంటున్నానండి, మీరు కావాలంటే పచ్చ జొన్నలైనా వేసుకోవచ్చు. ఒక స్పూన్ మెంతులు వేసుకొని ఈ జొన్నల్ని 3 to 4 times శుభ్రంగా వాష్ చేసుకోవాలి. మళ్ళీ తిరిగి ఇందులోకి నీళ్లు పోసుకొని ఈ జొన్నల్ని 8 అవర్స్ నానబెట్టుకోవాలి. వీటితో పాటు మినపప్పు కూడా ఒకేసారి నానబెట్టుకోవాలండి. 2 గ్లాసుల జొన్నలకి ఒక గ్లాసు మినపప్పును వేసుకోవాలి. ఈ మినపప్పును కూడా 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. మీరు మినపప్పుకు బదులు మినపగుళ్ళైనా తీసుకోవచ్చు.
ఇలా కడుక్కొని వాటర్ మొత్తం వంచేసుకున్నాక మళ్ళీ తిరిగి ఇందులోకి వాటర్ని వేసుకొని వీటిని కూడా జొన్నలతో పాటు నానబెట్టుకోవాలి.
మీరు మినపగుళ్ళు తీసుకున్నట్టయితే 3 అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది.
నెక్స్ట్ వేరే బౌల్ తీసుకొని అందులోకి మనం ఏ గ్లాస్తో అయితే జొన్నలు తీసుకున్నామో అదే గ్లాస్తో హాఫ్ గ్లాసు అటుకులను వేసుకోవాలి. ఈ అటుకులను కూడా ఒకసారి శుభ్రంగా కడుక్కున్నాక ఇందులోకి మనం తాగే వాటిని యాడ్ చేసుకొని ఈ అటుకులు నానబెట్టుకోవాలి. ఈ అటుకుల్ని మనం పిండిని గ్రైండ్ చేసుకునే హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. 8 అవర్స్ తర్వాత చూపిస్తున్నానండి నేను. ఈ జొన్నలు అంతా మంచిగా నానిపోయాయి కదా. ఇప్పుడు ఈ జొన్నల్ని మళ్ళీ ఒకసారి శుభ్రంగా కడుక్కోవాలి. ఈ మినపప్పును కూడా పొట్టుపోయే విధంగా శుభ్రంగా కడుక్కోవాలి. మినపప్పులో అయితే సన్నని రాళ్ళు కూడా ఉంటాయండి, జాగ్రత్తగా కడుక్కోండి. నేనైతే మరీ తెల్లగా అయితే కడుక్కోలేదు మినపప్పుని, కొంచెం పట్టు ఉంచుకున్నాను. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని మినపగుళ్ళుని, జొన్నల్ని, అటుకుల్ని అన్నిటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. మిగిలిన మినపప్పుని, జొన్నలను కూడా మళ్ళీ గ్రైండ్ చేసుకొని పిండిని ఇదే బౌల్లోకి వేసుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని గ్రైండ్ చేసుకొని ఈ బౌల్లోకి వేసుకున్నాక పిండి మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని కలుపుకున్నాక మనం ఈ పిండిని 8 to 10 hours అయితే పులియబెట్టుకోవాలి. మనం ముందు రోజు నైట్ కనుక పిండిని గ్రైండ్ చేసుకున్నట్టయితే నెక్స్ట్ డే మార్నింగ్ దోశలు వేసుకోవచ్చు. నేను నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నా చూడండి. పిండి అయితే చాలా బాగా పులిసిపోయింది. పిండి ఎంత బాగా పులిస్తే మనకి దోశలు అంత పర్ఫెక్ట్గా వస్తాయి. పిండి బౌల్ నిండా వచ్చిందని చెప్పి నేను కొంచెం పిండిని వేరే బౌల్లోకి తీసుకున్నాను. మనం మిగిలిన పిండిని సాల్ట్ ఏమీ యాడ్ చేయకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకొని 1 వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇందులోకి ఒక స్పూను సాల్ట్ని యాడ్ చేసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని ఒకసారి కలుపుకొని పిండిని పక్కన పెట్టేసుకోవాలి. ఈ జొన్న దోశల్లోకి చట్నీ ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒక బౌలు పల్లీలను వేసుకొని గ్యాసు లో ఫ్లేమ్లో ఈ పల్లీల్ని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి 2-3 ఎండుమిరపకాయలను కూడా వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మీరు ఎండుమిరపకాయలకు బదులు పచ్చిమిరపకాయలైనా వేసుకోవచ్చు. ఇలా పల్లీలు మొత్తం ఫ్రై అయ్యాక ఇందులోకి కొంచెం కరివేపాకు, కొత్తిమీరను కూడా వేసుకోవాలి. 2 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని ఇది మొత్తం ఒకసారి కలుపుకొని గ్యాసు టర్న్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పల్లీలు మొత్తం చల్లారాక ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ పల్లీల్ని, కొత్తిమీర అన్నిటిని వేసుకోవాలి. ఇందులోకి కొంచెం చింతపండుని వేసుకోవాలి. చింతపండు మరీ ఎక్కువ వేయద్దండి, పుల్లగా ఉంటుంది చట్నీ. ఒక అర స్పూను ఉప్పు, కొంచెం జీలకర్ర కూడా వేసుకొని మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ చట్నీలోకి నేనైతే పోపు ఏం వేయడం లేదండి, మీరు కావాలంటే పోపు వేసుకోవచ్చు. నెక్స్ట్ స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ అయ్యాక వాటర్ని స్ప్రింకిల్ చేసుకోవాలి.
టిష్యూతో ఒకసారి ప్యాన్ మొత్తం శుభ్రంగా తుడుచుకోవాలి. 2 గరిటెల పిండిని వేసుకొని దోశని వీలైనంత పల్చగా వేసుకోవాలి. మనం ప్యాన్ మీద దోశ వేసేటప్పుడే గ్యాసు మీడియం ఫ్లేమ్కి టర్న్ చేసుకొని వేసుకోవాలి. దోశ కొంచెం కాలాక దానిపైన ఆయిల్ని వేసుకోవాలి. దోశ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చాక దోశని ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి. రెండో వైపుకి టర్న్ చేశాక ఒక 2 మినిట్స్ ఉంచుకొని ఈ దోశని పక్కకు తీసేసుకోవాలి. ఇలా రెడీ అయిపోయిన దోశని ఒక ప్లేట్లోకి తీసుకొని మనం ప్రిపేర్ చేసిన చట్నీతో తిన్నామంటే చాలా అంటే చాలా బాగుంటాయి. మీ ఇంట్లో వాళ్ళైతే ఇష్టంగా తింటారు.
చాలా
మీరు కూడా ఒకసారి ఇలా జొన్న దోశని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నేను దోశని తుంచి చూపిస్తున్నా చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. చెప్పిన విధంగా అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.